స్థాపన కోసం ఆలయ స్థాపయామి అంటోంది Hare Krishna. Honourable CM is being felicitated by Swamijis. Honourable Justice Ramana గారికి, ఆనరబుల్ మినిస్టర్స్ నారాయణ గారికి, సవితా మేడంకి, ఆనరబుల్ ఎంపీ లావు కృష్ణదేవరాయలు వారికి. పెద్దలకు హరే కృష్ణ అందజేస్తున్న సన్మానం. ప్రత్యక్ష ప్రసారాన్ని అందిస్తున్న మీడియా వారికి మరి ఇస్కాన్ హృదయపూర్వక ధన్యవాదాలు అందజేస్తోంది.
So where were all of you yesterday?
Devotees అందరికి కూడా ధన్యవాదాలు అందజేస్తుంది వేదిక.
Sir, he was working on his chemistry.
అందరికీ ఇందాకే అనుకున్నాం, ఐశ్వర్యస్య విభూషణము సుజనత అన్నాం. అంటే ఐశ్వర్యం కోసం కృషి చేయటం సహజం, అవసరం. అలా ఎల్లభసే నిజ కర్మోపాత్తం విత్తం తేన వినోదయ చిత్తం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం మూఢమతే. Do the righteous work and earn the righteous money. ధర్మం చేస్తూ ధర్మ రూపంలో జీవితాన్ని గడుపుతూ మనం ధనాన్ని సంపాదించాలి. సంపాదించిన ధనాన్ని మళ్ళీ ధర్మం కోసం వెచ్చించాలి అని ఆదిశంకర్ల వారు చెప్పారు భజగోవింద స్తోత్రంలో భాగంగా. ఎల్లభసే నిజ కర్మోపాత్తం విత్తం తేన వినోదయ చిత్తం భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం మూఢమతే. మరి అలా సాధించిన వాళ్ళు, సంపాదించిన వాళ్ళు లేని వారికి పంచేందుకు అనంత శేషుణ్ణి దర్శించుకోవటానికి కూడా అవకాశం ఉంది. అనంత శేష స్థాపన జరిగింది స్వర్ణ రూపంలోనూ రజతమూర్తిగా, అంటే బంగారు వెండి రూపాల్లో అనంత శేషుణ్ణి స్థాపించుకుంది ఆలయం. ఆ అనంత శేష దర్శనం కూడా చేసుకోవచ్చు. అనంత శేష దర్శనం దగ్గర కానీ, ప్రసాదాల స్వీకరణ దగ్గర కానీ క్రమశిక్షణ, సమయ పాలన పాటించవలసి.
What's up, Mr. Casual?
Just bought all of this.
Buying everything for the house? मुझे तो लगा you're the non-committal types.
Well, you don't get much without commitment these days, no?
I can keep it casual.
Keep it casual with Rentomojo. Rent, relocate, return anytime you want.
Bye.
Wow, your dad is so hot, yeah.
యాక్చువల్గా తను నా హాట్ బోండా వేడిగా తినాలని అనిపించింది.
కింగ్ ఫిషర్ తెరవండి, మరి మనసు విప్పి చెప్పండి.
యాక్చువల్గా తను మా డాడ్ కాదు, నా హాట్ బాయ్ ఫ్రెండ్.
ఈ బోండాకి తమ్ముడు ఉన్నాడా?
కింగ్ ఫిషర్, మీ మనసు విప్పి చెప్పండి.
ऑस्ट्रिया के चांसलर नेमर और प्रधानमंत्री नरेंद्र मोदी के बीच, और अब दोनों देशों के बीच ये व्यापार वार्ता।
Austria के चांसलर नेमर और प्रधानमंत्री नरेंद्र मोदी के बीच, और अब दोनों देशों के बीच ये व्यापार वार्ता।
Austria के चांसलर नेमर और प्रधानमंत्री नरेंद्र मोदी के बीच। और अब दोनों देशों के बीच ये व्यापार वार्ता।
Rise Entrepreneur. Take that first step towards freedom. There's an industry that needs your disrupting ideas. It takes courage to do what you love. We'll help you begin your journey as a business like you, dedicated to you. Submit just 4 documents and register your business with Zolvit in just 7 days.